అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు, లేకపోతే రామోజీరావు గారు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మాకు స్ఫూర్తిగా పనిచేశారు. మేము మేము కూడా వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని మేము ముందుకు వచ్చాము. అలాగే మాకు కూడా అక్కడ పిన్నమనేని కోటేశ్వరరావు గారు లేకపోతే వీళ్ళు ఉండి మాకు కూడా హెల్ప్ చేసేవారు. ఏదైనా ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తే, పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తే ఏదో ఒక సొల్యూషన్ చూపించేవారు. ఇదిగోండి ఇది చేద్దాం, అట్లా చేద్దాం, ఇట్లా చేద్దాం అని. సో చాలా అదృష్టం కృష్ణాజిల్లాలో పుట్టడం. మా స్కూల్కి మన టూ థౌజండ్ ట్వంటీ టూలో నవంబర్లో కూడా వెళ్ళి మా మా బ్యాచ్మేట్లు అందరం నలభై రెండేళ్ల తర్వాత వెళ్ళి మళ్ళీ కలిసాం. అక్కడ రీయూనియన్ చేసుకున్నాము. జెడ్పిహెచ్ స్కూల్ చౌటపల్లి. సో అందరం కలిసి రీయూనియన్ చేసుకుని వచ్చాము. మళ్ళీ పునః కలయిక పూర్వ విద్యార్థుల సమ్మేళనం చేసాం. అప్పుడు మాకు తోసినంతలో కొంతవరకు స్టూడెంట్స్కి వాళ్ళకి హెల్ప్ చేసాం. ఈ స్కూలు ఫస్ట్ వచ్చిన వాళ్ళకి, సెకండ్ వచ్చిన వాళ్ళకి క్లాస్ వైజ్ కొంత ఏదో అన్నీ అలాగే ఉంది. లక్కీలీ మా మేము చదివిన బిల్డింగ్ అట్లాగే ఉంది, ఇంకా still it is intact. So చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. అప్పుడు మేము నలభై రెండు మంది విద్యార్థులు అయితే మొన్న కలిసినప్పుడు ఇరవై ఎనిమిది మంది వచ్చాం. కొంతమంది లేరు, కొంతమంది కుదరలేదు రావడానికి. ఇరవై ఎనిమిది మంది వచ్చారంటే చాలా ఎక్కువ. ఆ రోజుల్లో ఆంధ్రజ్యోతి వాళ్ళు, ఈనాడు వాళ్ళు కూడా కవరేజ్ చేశారు మా అచీవ్మెంట్స్. మా బ్యాచ్లో ఉన్నటువంటి కొంతమంది అమెరికా నుంచి వచ్చారు, కొంతమంది ఈనాడులో పనిచేశారు, మా విజయాలన్నింటినీ రాశారు.